అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషికైనా గుర్తింపు రావాలన్నా, గౌరవం సంపాదించాలన్నా ఏం చేస్తే వస్తుందన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తనకంటూ ఒక గుర్తింపు కావాలని, తనని సమాజంలో నలుగురు గౌరవించాలని కోరుకోవటం అనేది సహజమైనటువంటి విషయం. అయితే కొద్దిమందికి చాలా చక్కటి గౌరవం దక్కుతుంది, సమాజం చాలా గొప్పగా ఆ వ్యక్తిని గుర్తించడం కూడా జరుగుతుంది. ఎటువంటి వ్యక్తులకి గౌరవం దక్కుతుందని అంటే, తన యొక్క పనిని సక్రమంగా చేస్తున్నటువంటి వ్యక్తి, తను ఎంత చిన్నవాడైనా లేదా ఎంత పెద్దవాడైనా తన పనిని దృష్టి పెట్టి శ్రద్ధగా పని పూర్తి చేస్తున్నటువంటి వ్యక్తికి ఖచ్చితంగా గౌరవం దక్కుతుంది. గౌరవం అనేది సంపాదించాలి అంటే అర్హత అనేది ప్రధానమైనటువంటి అంశం. అర్హత ఎలా వస్తుంది? నువ్వు చదువుకుంటున్నటువంటి చదువు, దాని ద్వారా నువ్వు సంపాదించినటువంటి పొజిషన్, అంటే ఒక మంచి ఉద్యోగం కానీ లేదా చదువుకు తగినటువంటి ఏదైనా ఒక అర్హత కానీ నువ్వు సంపాదించగలిగినప్పుడు ఈ సమాజంలో గౌరవం అనేది దక్కుతుంది. ఎంత చిన్నపిల్లవాడైనా తన పనిని తాను సక్రమంగా క్రమశిక్షణగా చేస్తూ ఉంటే, ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తూ ఉంటే, ఇచ్చినటువంటి పనిని చక్కగా పూర్తి చేస్తూ ఉంటే, పెద్దలను గౌరవిస్తూ ఉంటే అటువంటి చిన్నపిల్లలను కూడా మనం గౌరవిస్తాం. అందులో ఏ విధమైన అనుమానం లేదు. తన యొక్క టాలెంట్ని కూడా గుర్తిస్తాం. చాలా స్మార్ట్గా ఉన్నాడని, చాలా తెలివిగా పనిచేస్తాడని, అంత చిన్నవాడైనా ఏ పని అప్పగించినా బాధ్యతగా చేస్తాడని, ఇలా మనందరం కూడా గుర్తించడం జరుగుతుంది, గౌరవించడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం చేసేటటువంటి పని సక్రమంగా చేయటం, సమయానికి చేయటం, బాధ్యతాయుతంగా చేయటం నీకు ఖచ్చితంగా గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. అలాగే నువ్వు జీవిస్తున్నటువంటి జీవన విధానం అంటే ఎటువంటి లక్షణాలు నీలో ఉన్నాయి, ఎటువంటి అలవాట్లు నీకున్నాయి, ఇది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈరోజు సమాజంలో బాగా డబ్బు సంపాదిస్తున్నటువంటి వాళ్ళకి కూడా గౌరవం ఎందుకు ఉండట్లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు, వ్యక్తిగతమైనటువంటి వ్యసనాలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యసనాల వల్ల గౌరవాన్ని కోల్పోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. నిజంగా ఇంటిల్ల పాదికి చాలా అన్నీ సమకూరుస్తూ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళని వాళ్ళు నియంత్రించుకోలేక కొన్ని వ్యసనాలకి బానిస అయిపోయినటువంటి వాళ్ళు గౌరవం అనేది భార్య దగ్గర కానీ పిల్లల దగ్గర కానీ గౌరవం అనేది లేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. విచ్చలవిడితనం లేదా తప్పుడు పనులు, అక్రమ సంబంధాలు, ఇవన్నీ కూడా మనిషి యొక్క గౌరవాన్ని దించేసేటటువంటి అలవాట్లు. వీటన్నిటిని ఎవరైతే వదలగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా గౌరవం అనేది సంపాదించగలుగుతారు. ఇక రాజకీయ నాయకుల విషయంలో కూడా మనం ఒకసారి చూస్తే ఒక నాయకుడిని మనం ఇష్టపడతాం, ఆ నాయకుడు మనకేదో చేస్తాడనే ఉద్దేశంతోనే మనం ఓట్లు వేస్తూ ఉంటాం, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తూ ఉంటారు. కేవలం ప్రజల యొక్క ఆదరణతో ప్రజల్ని వాళ్ళు మెప్పించి ఒప్పించి ఓట్లు వేయించుకుని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు చాలా చక్కటి గౌరవాన్ని సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు నెగ్గిన తర్వాత వాళ్ళ యొక్క ప్రవర్తన, చేసేటటువంటి పరిపాలనా విధానం, లేదా సామాన్యుల పట్ల వారు చూపిస్తున్నటువంటి విధానం, అవినీతికి పాల్పడటం, లేదా నీతి మాలినటువంటి రాజకీయాలు చేయటం, వీటన్నిటి వలన రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. గౌరవం అనేది రాజకీయ నాయకుడు అంటే విలువ లేనటువంటి పరిస్థితికి వచ్చేసింది. అందరూ అలా ఉన్నారంటే అందరూ అలా ఉన్నారని కాదు, మెజారిటీ పీపుల్ అలాగే ఉన్నారు. అందుకనే ఈరోజు రాజకీయం అని అంటేనే ఒక తప్పుడు అంశంగా, రాజకీయ నాయకుడు అని అంటే ఒక వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తిగా, ఒక క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తిగా, నీతి నిజాయితీ లేనటువంటి వ్యక్తులుగా ఈరోజు సమాజంలో మిగిలిపోయారు అని అంటే కేవలం వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పనులు. నిజంగా ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఒక రాజకీయ నాయకుడు ఆ మాటకి విలువ కూడా లేకున్నటువంటి పరిస్థితికి వచ్చిందని అంటే ఆ మాటకి కట్టుబడి ఉండలేకపోవటం, అధికారం అనేటువంటి మదంతో సామాన్యులు పట్టించుకోలేనటువంటి విధంగా తయారైపోవటం, బాధలో ఉన్నటువంటి వాళ్ళని సహాయం అర్థించేటటువంటి వాళ్ళని పట్టించుకోలేనటువంటి పరిస్థితి వల్లే ఈరోజు రాజకీయ నాయకులు విలువ కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి. అందుకని అర్హత సంపాదించడం ఎంత ప్రధానమైనటువంటి అంశం, ఆ అర్హతను నిలబెట్టుకోవడం కూడా అంతకన్నా ప్రధానమైనటువంటి అంశం. అర్హత నిలబడాలని అంటే మన ప్రవర్తన, మనం చేసేటటువంటి పనులు, మన ఆలోచనలు, లేదా అందరినీ మనం చూసేటటువంటి దృష్టి, ఇది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈరోజు సమాజంలో కులాన్ని చూసో, మతాన్ని చూసో, డబ్బుని చూసో, వాళ్ళకు ఉన్నటువంటి పరపతిని చూసో గౌరవాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మనిషిని మనిషిగా చూసేటటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లా. దీనివల్ల కూడా మన యొక్క గౌరవాలు, అర్హతలు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఏ మనిషి అయితే తను చేస్తున్నటువంటి పనిని చాలా చక్కగా దైవంగా భావించి పని చేసుకుంటూ పోతారో, అది ఎంత చిన్న పనైనా, వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి ఏదైనా సరే, ఆ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఆ వృత్తి ధర్మంలో చేయాల్సినటువంటి పనిని సక్రమంగా చేసుకుంటూ నీతి నిజాయితీగా వెళ్ళగలిగితే ఆ మనిషి చక్కగా గౌరవాన్ని సంపాదించగలుగుతాడు. మనం వింటూ ఉంటాం, ఈ ప్రస్తుత సమాజంలో మంచి పోయిందని, చెడుకే ఎక్కువ మంచి జరుగుతుందని, చెడ్డ వ్యక్తులే బాగున్నారని, మంచి వ్యక్తులు ఎప్పుడూ కష్టాలు పడతా ఉన్నారనేటువంటి మాటలు వింటూ ఉంటాం. నీతిగా ఉంటే అదొక చేదస్తం కింద, నిజాయితీగా ఉంటే అది చేతకానితనం కింద, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఎవరు ఏ విధంగా మాట్లాడినా సరే అంతిమంగా నీతి నిజాయితీలే నిలబడతాయి, మంచి వ్యక్తిత్వమే నిలబడుతుంది, మంచి చేసినటువంటి పనులు మాత్రమే నిలబడతాయి. తప్పుడు మార్గంలో అడ్డదారులు వెళ్ళి ఏదో ఒక రోజు పడిపోవడం ఖాయం. నిజంగా ఆ దారుల్లో నువ్వు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత అర్హత సంపాదించినా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినా ఒక్క క్షణం చాలు అదంతా కూడా పేకమాడల కింద కూలిపోవటానికి. అందుకని నీ గౌరవం రావాలి అని అంటే కష్టపడి పనిచేయడం నేర్చుకో.
నీ బాధ్యతలను నువ్వు సక్రమంగా నిర్వర్తించడం నేర్చుకో. నువ్వు ఏ వయసులో ఉన్నా సరే ఆ వయసులో నువ్వు చేయాల్సినటువంటి పనిని సక్రమంగా చేయి. ఒక విద్యార్థిగా నీ యొక్క బాధ్యతలు ఏంటో, ఒక ఉద్యోగస్తుడిగా నీ యొక్క బాధ్యతలు ఏంటో, ఇవి ఒక వ్యాపారస్తుడిగా వ్యాపార నియమాలను ఏ రకంగా పాటించి, విలువలు పాటించి ఏ రకంగా వ్యాపారం చేస్తున్నావో, వీటన్నిటి మీద ఆధారపడే నీ యొక్క గౌరవం, నీ యొక్క గుర్తింపు అనేది ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇవేమీ లేకుండా కేవలం గౌరవం అనేది డబ్బు ఉంటే వచ్చేస్తుంది అనేటువంటి ఆలోచనతో మనిషి డబ్బు వెంటపడి ఉచ్చనీచాలు మర్చిపోయి అక్రమంగా డబ్బులు సంపాదించినంత మాత్రం చేత డబ్బులైతే వస్తాయేమో కానీ గౌరవం కానీ గుర్తింపు కానీ మర్యాద కానీ రాదు. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించండి. నువ్వు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఒక గౌరవం కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అంటే కష్టపడడం నేర్చుకో. నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికితీ, అందరికన్నా భిన్నంగా నువ్వు చేసేటటువంటి పనులు ఉండేలా చూసుకో, భిన్నమైనటువంటి ఆలోచనలు ఉండేలా చూసుకో. క్రియేటివిటీ థింకింగ్తో నూతనంగా ఏదైనా ఆవిష్కరించగలవేమో ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయి. ఒక విద్యార్థి ఒక క్లాస్ రూమ్లో చాలామంది విద్యార్థులు ఉంటారు. ఒక వ్యక్తే ఎందుకని ప్రత్యేకంగా కనిపిస్తాడు, ఎందుకని గుర్తింపు వస్తుందనంటే అందరికన్నా భిన్నంగా తను ఆలోచించగలిగాడు కాబట్టి, అందరికన్నా భిన్నంగా తను ప్రజెంట్ చేయగలిగాడు కాబట్టి ఆ వ్యక్తికి ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. ఈ సమాజంలో ఏదో గొర్రెల మందలా కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత సంపాదించుకోవడం కోసం నువ్వు నీలో ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించు, నీలో ఉన్నటువంటి క్రియేటివిటీని బయటికి తీ. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఈ సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు అనేది సంపాదించగలుగుతావు, తెలివైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు సంపాదించగలుగుతావు. ఏదైనా సరే ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. నువ్వు కష్టపడి పనిచేస్తూ ఉంటే డబ్బు సంపాదిస్తావు, అట్ the same time గౌరవం సంపాదిస్తావు, నీ కుటుంబం పట్ల నీకు ఉన్నటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తావు, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో కీర్తించబడతావు. అందుకని ఏదైనా సరే ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ అయినటువంటి పరిస్థితే ఉంటుంది తప్పించి మరొకటి ఏం కాదు. డైరెక్ట్గా నేరుగా గౌరవం కావాలంటే రాదు. కష్టపడితే, అర్హత సంపాదిస్తే, నీ పని నువ్వు సక్రమంగా చేస్తే, నీకున్నటువంటి బాధ్యతలను, వ్యక్తిగతమైనటువంటి బాధ్యతలను, కుటుంబపరమైనటువంటి బాధ్యతల్ని, సమాజం పట్ల నీకున్నటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించినప్పుడు మాత్రమే నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తి గుర్తింపు సంపాదించగలుగుతావు. ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం, విపరీతమైన డబ్బు సంపాదిస్తూ ఉన్నారు, లక్షల లక్షల నెలకి జీతాలు తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ కనీసం తల్లిదండ్రులను పట్టించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఇక్కడ నాకు డబ్బు ఉంది కాబట్టి నేను లేదా పెద్ద ఉద్యోగం చేస్తున్నాను, విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నాకు గౌరవం వస్తుందనంటే నీకున్నటువంటి అవలక్షణం, కని పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాల్లో పెట్టేసినటువంటి నీకు గౌరవం ఏ రకంగా దక్కుతుంది? అంటే చదువుతో పాటు సంస్కారం రావాలి, ఎదుగుదలతో పాటు వినయం, విధేయత రావాలి, చేస్తున్నటువంటి పని పట్ల నిబద్ధత ఉండాలి, ఏది చేసినా నీతి నిజాయితీ ఉండాలి, ధర్మబద్ధమైనటువంటి జీవన విధానం ఉండాలి, దైవం పట్ల నీకంటూ ఒక భయం అనేది ఒకటి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనిషి గుర్తింపు అనేది సంపాదించగలుగుతాడు.
అందుకని ఏ ఒక్క అంశం మీద మీరు దృష్టి పెట్టి అది ఉంటే నాకు ఇది వస్తుంది అనేటువంటి ఆలోచన దాన్ని విడవండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోండి. ఎవరైతే కింద నుంచి వచ్చారో ఆ కింద నుంచి వచ్చినటువంటి వ్యక్తులు 4 రూపాయలు సంపాదించినప్పుడు లేదా చేతిలో ఒక అధికారం వచ్చినప్పుడు మన మూలాలను మర్చిపోయి మన యొక్క ప్రవర్తనలు ఉంటే చరిత్రలో హీనులుగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఈ సమాజంలో మనిషిని మనిషిగా చూడగలిగినటువంటి వ్యక్తి, చక్కటి మాట తీరు, ఎవరిని నొప్పించినటువంటి జీవన విధానంతో ముందుకెళ్ళగలిగితే ఆ వ్యక్తి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా కీర్తించబడతాడు. అసలు జీవితం అంటే ఏంటి అని ఒకసారి ఆలోచిస్తే ఈ చావు పుట్టుకల మధ్యన ఉన్నటువంటి ఆ సమయాన్ని ఎవరైతే తన యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారో, ఎవరిని నొప్పించకుండా ఎవరిని బాధ పెట్టకుండా తను ఉన్నతంగా జీవించగలుగుతాడో, సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడగలుగుతాడో అటువంటి వ్యక్తి మంచి వ్యక్తి అవుతాడు. అది జీవితం అంటే. అంతేగాని ఈ వ్యక్తి ఎందుకు పుట్టున్నాడు రా, ఎందుకు బ్రతుకున్నాడు రా అనేటువంటి విధంగా కాక మన జీవన విధానం ఉంటే ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కాబట్టి విలువలు కలిగినటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోండి. ఎవరిని బాధించేటటువంటి విధంగా కాకుండా నలుగురికి సహాయం చేసేటటువంటి గుణాన్ని అలవాటు చేసుకోండి. మరి ముఖ్యంగా విద్యార్థులకు ఆలోచన చేయాలి, మన చదువు ఎంతవరకు సక్రమంగా చదువుతూ ఉన్నాం, జ్ఞానాన్ని ఎంతవరకు ఆర్జిస్తూ ఉన్నాం, ఈ చదువుతో పాటు సంస్కారాన్ని ఎంతవరకు మనం తీసుకోగలుగుతున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు సర్టిఫికేట్లు వస్తూ ఉన్నాయి, కానీ జ్ఞానం ఎవరి దగ్గర లేదు. ఎవరు కూడా దేన్నైనా సరే చక్కగా పరిశీలించేటటువంటి ఆలోచన ధోరణి ఏ ఒక్కరి దగ్గర కూడా లేదు. కష్టం వస్తే ఏ రకంగా ఎదుర్కోవాలో ఎవరి దగ్గర కూడా లేదు. అంటే శ్రద్ధ లేనటువంటి చదువులు చదువుతున్నటువంటి విద్యార్థులు ఈరోజు ఉన్నారు. టీచర్లు కూడా ఏం తీసుకోవాలా, వాళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి సరుకు లేదు, ఏ విధంగానూ వాళ్ళు కష్టపడేటువంటి తత్వం లేదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ని బాధ్యతాయుతంగా పిల్లలకు పెంచేటటువంటి టీచర్స్ కూడా లేదు. ఓపిక లేదు, సహనం లేదు, నేర్చుకునేటువంటి తత్వం లేదు. ఇటువంటి గురువులు కూడా ఈరోజు సమాజంలో ఉన్నారు. అంటే విద్యా వ్యవస్థ ఒక నిర్వీర్యమైనటువంటి వ్యవస్థగా తయారైపోయింది. ఈరోజు జరుగుతున్నటువంటి ఇన్ని రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, లేదా ఇన్ని రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి పనులు కానీ, లేదా మనిషి పతనమైపోవడానికి ప్రధానమైనటువంటి కారణం విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలే. కాబట్టి గురువులు కూడా తమ యొక్క బాధ్యతను గుర్తెరిగి చాలా ఉన్నతమైనటువంటి స్థానం గురువు స్థానం అనేది, తల్లిదండ్రుల తర్వాత దేవుడి తర్వాత ఉన్నటువంటి స్థానాన్ని మనం ఎంతవరకు సక్రమంగా నిర్వర్తిస్తున్నాం అని ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం కూడా గురువులకు ఉంది. విద్యార్థులు శ్రద్ధతో మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు జీవితంలో ఉన్నతంగా ఎదగాలని అంటే ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం నిన్ను ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది, నీకంటూ ఒక గుర్తింపు, నీకంటూ ఒక గౌరవం సమాజంలో తీసుకొస్తుంది. కాబట్టి ఆ చదువుని అంత జాగ్రత్తగా చదువుకోవాలి, బాధ్యతగా చదువుకోవాలి. జ్ఞానాన్ని ఎంత ఆర్జించగలిగితే అంత ఆర్జించగలగాలి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో విద్యార్థి ముందుకెళ్ళగలగాలి.
కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. నీకంటూ గుర్తింపు, నీకంటూ అర్హత రావాలి అని అంటే ఖచ్చితంగా అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ పో, ఏది చేయాలనుకుంటున్నావు అది చేసుకుంటూ పో. ఎవ్వరికీ నీ పనుల వల్ల హాని తలపెట్టకుండా ఉండే విధంగా నువ్వు జీవన విధానం ఉండగలిగితే చక్కటి అర్హత సంపాదిస్తావు, చక్కటి డబ్బు సంపాదిస్తావు, సమాజంలో గౌరవం వస్తుంది, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఈ సమాజం నిన్ను గుర్తిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, నిరంతరం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు కూడా ఈ సమాజంలో గుర్తింపు, గౌరవం దొరుకుతాయని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.